ఫ్రై చేస్తున్నాను. చికెన్కు ఇప్పటిదాకా నేను దీంట్లో అల్లం అన్నీ వేసాను, కలిపి పెట్టాను. నూనె వేసుకుందాము. పెద్ద పని ఏమి ఉండదండి, సింపుల్ చికెన్ ఫ్రై చేసుకోవడం. నూనె కూడా తక్కువనే ఉండాలి, ఎందుకంటే చికెన్లో నూనె ఉంటుంది. ఇది కొద్దిగా మరిగాక ఏందండి చికెన్ వేస్తాను. ఇప్పటిదే ఇది కొంచెం మూత పెట్టి పెడితే బాగుంటుందని పెట్టేశాను అన్నమాట. నాకు బాగా ఇలా తిప్పడం అలవాటు, అందుకే తిప్పుతున్నానండి. కింద ఏం పడదు. ఇలా ఇలా తిప్పేస్తాను చేయితోనే, స్పూన్ అవసరం లేదనమాట. చూడండి, కొంచెం సేపు మనము నూనెలో ముక్కని ఫ్రై కానియాలి. వెనకనే మూత పెట్టేస్తే నీరు వస్తుంది కదా, గుజ్జు గుజ్జు అవుతుంది అనమాట. ఇలా అయితే కడి కడిలా ఉండి, అంటే గట్టి గట్టిగా ఫ్రై ఉడికిపోయి అక్కడే ఉంటుంది అనమాట. ఒక 2 నిమిషాల తర్వాత మనం మూత పెట్టేస్తే నీరు వస్తుంది కదా, అప్పుడు చికెన్కు మంచిగా పట్టుకుంటుంది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. చూద్దామండి. అప్పుడు మూత పెట్టాను కదా చికెన్ ఫ్రైది. ఇప్పుడు చికెన్ జ్యూసీగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, మంచిగా కొద్దిగా నీరు వచ్చింది కదా, ఈ నీరే చాలు, మంచిగా చికెన్ మంచిగా ఉడికిపోతుంది. చికెన్ ఫ్రై అంటే కలర్ రావాల్సిందే. రాయి ముద్ద చికెన్ గ్రేవీ చికెన్ ఫ్రై పెట్టుకొని తింటుంటే ఉంటుంది చూడు నా సామిరంగా. వరవా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. మనం ఇలా అనేస్తే చికెన్ ఉడికినట్టు తెలుస్తుంది. చూడండి, చినిగింది కదా. కొద్దిగా ఇంకా అట్లే సిమ్లో ఇంకొక 5-10 నిమిషాలు అయితే కలర్ మారుతుంది చికెను. దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేద్దాం అప్పటికి. ఇంకా కొంచెం టైం ఉంది కరివేపాకు వేయడానికి. చూడండి, కలర్ కూడా మారిపోయింది కదా. దీంట్లో ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, కొంచెం అల్లం పేస్టు, కొద్దిగా పసుపు. చికెన్ ఫ్రైకి ఇంతకన్నా ఎక్కువ ఏది వేయొద్దండి, అసలు ఆ టేస్టే పోతుంది. మ్యాక్సిమం మనకు కావాల్సింది ఉప్పు కారమే ఉండాలి చికెన్ ఫ్రైలో. ధనియాల పొడి, ఆ మసాలా ఈ మసాలా ఏవి వేయొద్దు అసలు.
చాలా బాగుంటుంది. అలాగే తినాలి, ఇట్లా ఫ్రై చేసింది అలాగే తినాలన్నమాట. ఇంకా ఇంకొక 2 నిమిషాలు పడుతుంది. కలర్ మారింది కదా, ఇంకా కొంచెం కలర్ మారాలి. చూడండి, చికెన్ మళ్ళీ కలర్ మారింది కదా. ఇప్పుడు మనం కరివేపాకు, పచ్చిమిర్చి పచ్చి పచ్చిగానే కనపడేటట్లు వేసుకుందాం. ముక్క కింద పడ్డది. ఎంత బాగా అనిపిస్తుందో, జ్యూసీ జ్యూసీగా అయిపోయిందండి. జ్యూసీ జ్యూసీగా అయిపోయింది చూడండి. గరం గరం ఉంది. ఇప్పుడు దీంట్లో ఇది వేసేద్దాం, కరివేపాకు. ఒక ఇది 2 నిమిషాలు ఇలా అనేస్తే అయిపోతుంది. చాలా బాగుంటుందండి ఇలా సింపుల్ చికెన్ ఫ్రై చేసుకోవడం. ఎవరైనా అమ్మో చికెన్ ఫ్రై అంటాం కానీ అలా కాదు, 15 నిమిషాల్లో చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగొచ్చింది. అయిపోయింది. ఒక్క 2 నిమిషాలు ఇలా వండేసి తీసేద్దాం, అంతే కదా.